కరీంనగర్లోని భగత్ నగర్ అయ్యప్ప దేవాలయంలో గోదాదేవి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. నగర మేయర్ సునీల్ రావు దంపతులు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ కళ్యాణ క్రతువు కన్నుల పండుగగా కొనసాగింది. అనంతరం అయ్యప్ప స్వాములకు మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. సునీల్ రావు దంపతులచే అర్చకులు ప్రత్యేక పూజలు చేయించారు. ప్రతి ఏటా అయ్యప్ప ఆలయంలో గోదా కళ్యాణం వైభవంగా జరుపుతుంటారని మేయర్ సునీల్ రావు అన్నారు. ధనుర్మాస వ్రతాన్ని భక్తితో చేపడుతుంటారని గుర్తు చేశారు. ఇట్టి అవకాశం కలగడం పూర్వ సుకృతంగా భావిస్తున్నామని చెప్పారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు అయ్యప్ప ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గోదా రంగనాథ కళ్యాణం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అయ్యగారులు చాలా గొప్పగా మరి కన్నుల పండుగగా ఈ కళ్యాణం నిర్వహించడం జరిగింది. దీనిలో నాతో పాటు మరియు మా శ్రీమతి గారు, అదేవిధంగా మా డివిజన్కి సంబంధించినటువంటి భక్తులు, మరి ఇతర ప్రాంతాల భక్తులందరూ కూడా విశేషంగా హాజరై మరి స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగ వీక్షించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ గోదా కళ్యాణం నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి చాలా గొప్పగా జరుగుతుంది కాబట్టి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వస్తారు. మరి వేద బ్రాహ్మణులు కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి మరి నెల మాసం ధనుర్మాసం నిర్వహించి మరి ఈ కార్యక్రమాలను గొప్పగా నిర్వర్తిస్తారు కాబట్టి ఈ కళ్యాణాన్ని వీక్షించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా కూడా భగవంతుని ఆశీర్వాదాలతోటి రాబోయే రోజుల్లో కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించి భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేస్తా ఉన్నాం.